నమస్తే బ్రో.
నమస్తే బ్రో.
సో ఇప్పుడు pushpa నుంచి ఒక అప్డేట్ వచ్చింది, డిసెంబర్ సెవెన్ అంటే నవంబర్ సెవెంటీన్ ట్రైలర్ వస్తుంది.
ఓకే,
సో మూవీ పైన ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి pushpa two మీద?
pushpa two మీద మూవీ పైన ఎట్లా ట్రైలర్ వచ్చిందంటే ఒక పోస్టర్ చూసిండ్రా, గడ్డేసుకొని వస్తుంది, దెంగితే దేశాల పోవాలన్నట్టు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఓకేనా? సో ఒక పక్క చూస్తే pushpa ఒక రేంజ్లో ఉండేలా అనే మూమెంట్ అనిపిస్తుంది పోస్టర్ని బట్టి.
ఉమ్, ఉమ్.
కానీ కొంతవరకు నాకు చాలా వరకు కొంతమంది నెగిటివ్ కూడా అంటుర్రు, నెగిటివ్ కూడా అంటుర్రు.
ఇటు చూడు కెమెరా సైడ్. ఆ, ఉమ్,
సో అట్లా అయినా ఇట్లా అయినా సరే పోస్టర్ని చూస్తే మాత్రం మా భయం ఉంది.
ఆ. అంటే ఆ పోస్టర్ చూసినప్పుడు కానీ, అంటే ఈసారి బాక్స్ ఆఫీస్ని ఎలా క్రియేట్ చేయబోతున్నాడు, మరి నార్త్ ఇండియాలో ఎలాంటి వసూలు చేయబోతున్నారు అనుకుంటున్నారు మీరు pushpa two?
నాకు తెలిసి బాస్ బాక్స్ ఆఫీస్ ఏమో కానీ గోడలు గట్టిగా ఉన్నాయో మెత్తగా ఉన్నాయో తెలియదు, కొడితే పోతూ ఉంటాయి అన్నట్టు ఉన్నది.
ఆ, ఆ, ఆ. మరి ఆ అమ్మవారి జ- గంగమ్మ జాతర ఫైట్ సీన్స్ కానీ, ఆ సీక్వెన్సెస్ శారీ కట్టుకోవడం అంటే ఏ హీరో చేయరు అలాంటి సాహసాలు, కానీ allu arjun గారు చేశారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
కానీ కరెక్ట్ సెట్ అయింది, కరెక్ట్ సెట్ అయింది.
ఉమ్.
అమ్మవారి పాత్రకు సంబంధించి ఆ సారీ కట్టుకోవడము, ఆ ఫైట్ సీన్ కానీ మస్తు సెట్ అయింది.
మరి అప్పుడు థియేటర్లో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఆ పొగ?
ఆ థియేటర్ ఆ ఫైట్కి వస్తే మాత్రం సీను ఒక్కొక్కడికి సీట్ సీటు తిరిగిపోవాల్సిందే.
ఉమ్.
ఎందుకంటే పుష్ pushpa two first చూసినాం కదా, ఇక తగ్గేదిలే అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇది తగ్గుడు దేవుడు ఎరుగు, అంతకు మించి ఉంటుంది అని అనుకుంటున్నాను నేను.
అంటే pushpa టూలో ఐటమ్ సాంగ్ ని శ్రీలీల చేయడం కొంచెం నెగిటివిటీ వస్తుంది, అంటే ఆ allu arjun గారిని మ్యాచ్ చేయలేకపోతున్న అంత మెచ్యూరిటీగా లేదు అమ్మాయి అని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
సో శ్రీలీల వచ్చేసి ఐటమ్ సాంగ్ చేయడం దేవుడు ఎరుగు, ఆమె డ్యాన్స్ ఏ యాంగిల్లో ఉన్నా కూడా హైలైట్ అది.
ఉమ్.
సో pushpa టూలో చాలా వరకు నెగిటివ్ వస్తుంది అంటే కొంతమంది వీళ్ళు లేనిది నువ్వు వచ్చినావు, నువ్వు లేనిది వీళ్ళు వచ్చినారు అంటారు.
ఉమ్.
ఎవ్వరు లేనిది ఎవరు రారు, ఎవరు లేనిది వాళ్ళు లేరు.
నిన్న వరుణ్ తేజ్ కూడా కామెంట్స్ చేసిర్రు.
ఓకే, వరుణ్ తేజ్ గారు కామెంట్ చేసిన
ఆ, వరుణ్ తేజ్ వచ్చేసి మా మా బాబాయ్ అంటే ఇప్పుడు మా ఫ్యామిలీ లేకుండా ఇండైరెక్ట్ గా నువ్వు లేవు అన్నట్టు మాట్లాడారు కదా, మమ్మల్ని మా సపోర్ట్ తోనే వచ్చావు ఈరోజు అన్నట్టు మాట్లాడడం మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు ఒకటి చెప్తా నేను, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నా వీళ్ళ ఫ్యామిలీ ఉన్నా ఎవరి దీపం మారిపోయినా సరే కానీ మంచి నూనె పోసాల్సింది మొత్తం పబ్లికే.
ఆరిపోయిన దీపాన్ని. ఉమ్.
పబ్లిక్ లేనిది ఏ ఫ్యామిలీ రాలేదు, ఏ నెగిటివ్గా చెప్పాలంటే ఏ హీరో కూడా ముందుకు రాలేదు.
ఉమ్.
పబ్లిక్ మన మేము యాజ్ ఏ పబ్లిక్గా మేము చూస్తేనే కానీ ప్రతి ఒక్క ఫ్యామిలీ బయటకు వచ్చింది, హిట్ అయింది, ఆ తర్వాత ఫట్ అయింది.
అంటే కంటెంట్ ఉంటేనే సినిమా వస్తది అన్నట్టు వరుణ్ తేజ్ గారికి అర్థం కాలేదంటారు మరి?
హీరోకు ఉండాల్సిన కంటెంట్, డైరెక్టర్కు ఉండాల్సిన కంటెంట్, హీరో కంటే నటించాలా, సో పబ్లిక్ యాక్సెప్ట్ చేయాలి. దాన్ని బట్టి
ఇప్పుడు చాలా మంది మెగా ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఈ ఈ మా బాబాయ్, మా పెద్దనాన్న, మా బాబాయ్ అంటే ఈ ఈ మెగా ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ పరంగా ఎన్ని రోజులు సినిమాలు చూస్తారా బాబు, కంటెంట్ ఉన్న సినిమాలు ఇవ్వని చాలా మంది అంటున్నారు. ఎన్ని రోజులు ఇలా తిట్టుకొని కొట్టుకోవడానికి ముందుకు వస్తారు, సొంతగా మీకంటూ క్రియేట్ చేసుకుని అంటున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నిజమే కదా మరి. అదే చాలా వరకు ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా కాకుండా సొంతంగా క్రియేట్ చేసుకోవడం నిజమే.
ఉమ్.
అది అది కామెంట్ ఎందుకు అవుతుంది? నిజమే, అది సొంతంగానే ఇది చేసుకోవాలి. వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ ప్రకారం కాదు, ఎవరి డబ్బు వాళ్ళే కొట్టుకోవాలి.
సో ఒక పక్క గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది, ఇప్పుడు pushpa అవుతుంది, ఎట్లా ఉండబోతుంది mega fans versus Allu Arjun?
Mega fans purse Allu Arjun number one. Allu Arjun Pushpa two అయితే బాగానే ఉంటుందని నా ఆలోచన.
ఎందుకంటే కాన్ఫిడెన్స్ చెప్తున్నాను.
అంటే గతంలో చూసుకుంటే ఏ ఇదే సుకుమార్ గారు pushpa ఆర్య వన్ తీశారు, హిట్ కొట్టారు. ఆర్య టూ తీశారు, ఫ్లాప్ అయ్యారు. ఇప్పుడు pushpa వన్ హిట్ అయింది, pushpa two అటర్ ఫ్లాప్ అవుతుందని చాలా మంది అంటున్నారు. దాని మీద అభిప్రాయం ఏంటి?
చెప్పలేము అది కూడా. నాకు తెలిసినంత వరకు అయితే pushpa హట్ అవుతుందా ఫట్ అవుతుందా దేవుడరు, కానీ స్టోరీ ప్రకారంగా చూస్తే మనం గెటప్ చూస్తే జబర్దస్త్ ఉంది, దానికోసం గోడలు బద్దలవుతాయి అంటున్నా.
ఓకే, గెటప్లు తప్ప స్టోరీ కంటెంట్ లేకపోయి ఉంటే మరి పరిస్థితి ఏంటి?
ఏముంది యాస్టీజ్ నువ్వు అన్నావు కదా ఇందాక ఆరిపోయే దీపానికి వెళ్తారు, కానీ అదేదో నూనె పోసాకంటే నీళ్ళు పోసుకోవడం బెటర్.